గత ఎన్నికలకు ముందు విశాఖ ఎయిర్పోర్టులో ముఖ్యమంత్రి జగన్పై కోడికత్తితో దాడి చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీనివాస్కు ఏపీ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఆయనకు షరతులతో కూడిన బెయిల్ ఏపీ హైకోర్టు మంజూరు చేసింది. శ్రీను బెయిల్ పిటిషన్ను విచారించిన కోర్టు జనవరి 24న తీర్పును రిజర్వులో పెట్టి ఈ రోజు తీర్పును వెలువరించింది. అయితే కేసు గురించి మీడియాతో మాట్లాడకూడదని, 25,000 రూపాయల పూచికత్తుతో 2 షూరిటీలు సమర్పించాలని చెప్పింది. ప్రతి ఆదివారం ముమ్మడివరం పిఎస్లో హాజరు కావాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పుపై దళిత పౌర హక్కు సంఘాలు హర్షం వ్యక్తం చేశారు. అయితే ఈ కేసులో జగన్ రెండో సాక్షిగా ఉన్నారు. విమానాశ్రయం అసిస్టెంట్ కమాండెంట్ దినేష్ కుమార్ తొలి సాక్షిగా ఉన్నారు. ఎన్ఐఏకు దినేష్ తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. రెండో సాక్షిగా ఉన్న జగన్ మాత్రం తాను కోర్టుకు రాలేనని చెబుతూ అడ్వకేట్ కమిషనర్ను నియమించి తన తరపున ఆయన సాక్ష్యం చెప్పేలా పిటిషన్ వేశారు. దీంతో జగన్ తరపున అడ్వకేట్ కమిషనర్ కోర్టుకు హాజరవుతున్నారు. ఇంకోవైపు కుట్రకోణంపై మరింత లోతైన విచారణ జరపాలని కోరుతూ మరో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన ఎన్ఐఏ కోర్టు 2023 జూలై 25న పిటిషన్ను డిస్మిస్ చేసింది. దాడి విమానాశ్రయంలో జరగడంతో కేసు ఎన్ఐఏ పరిధిలోకి వెళ్లింది. విజయవాడలోని ఎన్ఐఏ కోర్టు కేసును విచారించి 2019 మేలో శ్రీనివాస్కు బెయిల్ మంజూరు చేసింది. దీంతో బెయిల్ రద్దు చేయాలంటూ హైకోర్టులో ఎన్ఐఏ అధికారులు పిటిషన్ వేయగా ఆయన బెయిల్ రద్దయింది. ఇప్పుడు ఆయనకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది.